ఓం సాయిరామ్. ప్రతిష్టకి రంగం సిద్ధమవుతున్న తరుణం. బాబావారి ప్రతిష్టకి బాబావారే ఎంచుకున్న త్రిమూర్తులు వీరు. అచ్యుతానంద సాయి షిరిడి, రవీంద్ర సాయి హైదరాబాద్, పరాంకుశం శ్రీనివాసాచార్యులు గారుల ఆధ్వర్యంలో మొదలవబోతోంది.
మేము చాలా చేస్తుంటాం మేడం.
మేడం వద్దులే స్వామి.
270 పైగా ప్రతిష్టలు చేసిన స్వామి నేను. ఎందుకంటే నా మీద మా అన్నయ్య అక్క వాళ్ళ బాధ్యత పెట్టారు కాబట్టి నేను ఇటు చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు ఆల్మోస్ట్ ప్రతి ఒక్క మేజర్ విలేజెస్లో సాయిబాబా తత్వంలో ఏదో నన్ను నమ్మో నా మాటను అనుసరించో ఫాలో అయ్యేవాళ్ళు చాలా మంది ఉంటారు.
కొంచెం ఒక చిన్న మీటింగ్.
ఇటు
అందరికీ సాయిరామ్. మన పెద్ద దోర్నాల గ్రామంలో బాబావారి మందిరం కట్టాలి అనుకొని భూమి పూజ జరిగి ఇప్పటికి దాదాపుగా 12 ఏళ్ళు దాటిన విషయం మనందరికీ తెలిసిందే. కానీ ముందు పెద్దవాళ్ళు పడుకున్నారు, కొంత తీసుకొచ్చారు, కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు పక్కకున్నారు. ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లో గుడి చాలా బ్రేక్ పడి నిజంగా ఇక్కడ అసలు ఏ పూజలు ఏమి జరగకుండా ఉన్న రోజులలో ఈయన షిరిడి నుంచి వచ్చారు. అచ్యుతానంద సాయి వారి పేరు. వారికి అన్ని భాషలు వచ్చు. రాష్ట్రాలు, అనేక రాష్ట్రాలు అన్ని తిరిగి కూడా ఇప్పటి వరకు 105 ప్రతిష్టలు వారి చేతుల మీదుగా జరిగాయి. బాబా మార్గంలో ఏం చేయాలి, ఎప్పుడు ఎలా ఉండాలి అనేది ఇంకా వీరు అందరూ నిష్ణాతులు అన్నమాట. వారి ఆధ్వర్యంలో ఎట్టకేలకు ఇప్పటికి మళ్ళీ బాబా వారి ముహూర్తం ఖరారు చేసుకోవడానికి మనందరం ఈ రోజు ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. అదేవిధంగా అసలు మీ అందరికీ ఒక విషయం తెలియాలి. ఈ కోవిడ్ తర్వాత కంప్లీట్గా గుడి పనులు ఆగిపోయిన సమయంలో నేను షిరిడి వెళ్ళినప్పుడు బాబాకి చెప్పడం జరిగింది విషయం, మా ఊర్లో గుడి ఇలా ఆగిపోయింది బాబా, చాలా సంవత్సరాలు అవుతుంది అని నేను చెప్పినప్పుడు మీ ఊరికి ఒకసారి వస్తానమ్మా అని బాబా వారిని నేను రిక్వెస్ట్ చేశాను. మా ఊరికి వచ్చి మీరు అనేక ఆగిపోయిన గుళ్ళు చూశారు, వార్షికోత్సవాలు చూశారు, మీ చేతుల మీదుగా ప్రతిష్టలు జరిగాయి, మా ఊరిది కూడా కొంచెం ముందుకు నడిపించండి బాబా అని నేను రిక్వెస్ట్ చేసినప్పుడు ఆయన ఖచ్చితంగా వస్తానని ముందు ఆయన పాదం ఈ గుడిలో పెట్టి మీరు ఇక్కడ కొన్ని దీపాలు పెట్టమని కొన్ని రెమెడీస్ చెప్పారు. అవి చేసామన్నమాట ఫస్ట్. అప్పుడు ఎవరికీ తెలియదు ఇక్కడ పూజ చేసిన విషయం. ఆయన వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మర్లపాడు గ్రామస్తులు ద్వారకామాయి చిల్డ్రన్స్ పెద్ద ఆయన పద్మనాభ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక సప్తాహ పారాయణము బాబావారి ఊరేగింపు చేసి ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లారు. తర్వాత మరలా బ్రేక్ పడింది. మరలా బ్రేక్ పడినప్పుడు బాబా ఏం చేశారు, దత్త ఉపాసకులు రవీంద్ర స్వామీజీ గారిని మళ్ళీ మన గుడికి పంపించి మళ్ళీ ఇంకొకసారి స్టార్ట్ అయింది. సో ఈసారి ఆగలేదు అది. సో ఇంతవరకు వచ్చి ముహూర్తం పెట్టుకోవాలని ఇప్పుడు మనందరం ఇక్కడ గ్యాదర్ అయ్యాము. ఈ రోజు టైంలోపు ఆ ముహూర్తము అవి జరుపుకుందాము వీరి సమక్షంలో. ఓం సాయిరామ్.
మన ఈ పెద్ద తోరణంలో బాబా గుడి ప్రతిష్ట జూన్ 11వ తారీఖు పౌర్ణమి రోజు నిర్ణయించారు. మీరందరూ ఆత్మార్థంగా వచ్చి ఆర్థికంగా, శారీరకంగా ఇక్కడ ఆయనకి సేవ చేసి ప్రతిష్టని బ్రహ్మాండంగా నడిపించాలని బాబాని కోరుకుంటూ అందరికీ బాబా ఆశీర్వాదం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శరణాగత వత్సల శ్రీ సాయినాథ, శరణాగత వత్సల శ్రీ సాయినాథ, శరణాగత వత్సల శ్రీ సాయినాథ, శరణాగత వత్సల శ్రీ సాయినాథ, శరణంటి మయ్యా నిన్నే షిరిడి సాయినాథ, శరణంటి మయ్యా నిన్నే షిరిడి సాయినాథ, శరణం శరణం సాయిష, శరణం శరణం షిరిడీశ, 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 దయచూపుమయ్యా శ్రీ సాయినాథ, దయచూపుమయ్యా శ్రీ సాయినాథ, దయానిధివి నీవే షిరిడి సాయినాథ, దయానిధివి నీవే షిరిడి సాయినాథ, శరణం శరణం సాయిష, శరణం శరణం షిరిడీశ, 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 కరుణించవయ్యా శ్రీ సాయినాథ, కరుణించవయ్యా శ్రీ సాయినాథ, కరుణామయుడు నీవే షిరిడి సాయినాథ, కరుణామయుడు నీవే షిరిడి సాయినాథ, శరణం శరణం సాయిష, శరణం శరణం షిరిడీశ, శరణం శరణం సాయిష, శరణం శరణం షిరిడి.
మన పెద్ద దోర్నాల గ్రామంలో.
భక్తులందరి సహకారంతో మీ అందరి ఇష్టదైవం, మనందరి ఆరాధ్య దైవం అయినటువంటి శ్రీ షిరిడి సాయినాథ స్వామి వారి యొక్క నూతన దేవాలయ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమాలు ప్రకాశం జిల్లా దోర్నాల మండలం పెద్ద దోర్నాల గ్రామంలో నూతనంగా ప్రతిష్ట గావించబడుతున్నటువంటి శ్రీ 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 సమస్త సద్గురు శ్రీ షిరిడి సాయినాథ స్వామి వారి నూతన ఆలయ ప్రతిష్ట కార్యక్రమాలు స్వస్తి శ్రీ చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠమాసం శుద్ధ త్రయోదశి సరియగు సోమవారం సరియగు తేదీ 9/6/2025న ప్రారంభించబడి పౌర్ణమి బుధవారం సరియగు తేదీ 11/6/2025న జ్యేష్ఠ నక్షత్రయుక్తముగా మిథున లగ్న పుష్కరాంశమున ఉదయం 7:31 నుంచి 7:45 శ్రీ స్వామివారి యంత్రస్థాపన, ఉదయం 8:28 నుంచి తులాలగ్న పుష్కరాంశములో 9:18 శ్రీ స్వామివారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమాలు జరుగునట్ల స్వామివారి దివ్య అనుగ్రహంతో పెద్దల సమక్షమున దైవ అనుగ్రహంతో శుభముహూర్తమును నిర్ణయించడమైనది. మంగళం మహతు, మంగళం మహతు, మంగళం మహతు. సాయినాథ మహారాజ్కి.
ఫస్ట్ లగ్నపత్రిక పట్టుకోండి. లగ్నపత్రిక పట్టుకుంటే రండి.
అమ్మా ఇది వెళ్ళు.
లగ్నపత్రిక పట్టుకుంటే రండి అన్న, రండి రండి అన్న.
అన్నయ్య రండి, అందరూ రండి. అందరూ మనమే లగ్న పత్రిక తీసుకోవాల్సింది.
మా రావాలి మీరేనయ్యా.
ఇందనక స్వామివారికి ఇచ్చాము, ఇప్పుడు మనం తీసుకోవాలి.
సరే మీ ఇద్దరు దంపతులు పట్టుకోండి.
కళ్యాణి
సరే తీసుకున్నారు దంపతులు ఇద్దరు తీసుకున్నారు. అట్లేం లేదు, అదేం లేదు.
దయచేసి ఒక్క నిమిషం అండి. అందరికీ సాయిరాం. మనము జూన్ 11వ తేదీ సోమవారం నాడు, బుధవారం నాడు ప్రతిష్టా కార్యక్రమానికి ముహూర్తం శ్రీకారం చుట్టాము. ఇప్పటి వరకు ఒక 10 మందిని, 15 మందిని, ఇంకెవరన్నా ఉంటే 5 మందిని కలుపుకొని మనం ముందుకు సాగుతున్నాం. ఈ ప్రతిష్టా కార్యక్రమం వరకు వీళ్ళు ఎలాగూ కంటిన్యూ అవుతారు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ సేవా దృక్పథంతో వాళ్లకు నచ్చిన సేవ, కేవలం డబ్బే కాదు, కేవలం డబ్బు ఉంటేనే పని కాదు, పనులు చేసే వాళ్ళు కూడా ఉండాలి, దాన్ని ప్రోత్సహించే వాళ్ళు ఉండాలి. మనమందరము కలిసి ముందుకు తీసుకెళ్ళాలి.
సాయినాథ్ మహారాజ్ కే, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కే, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కే. ఓం సాయిరామ్.
బాబా దగ్గర రూపాయి తీసుకో.
కొమ్మలు కానీ ఏమన్నా ఉన్నాయా?
ఇవి ఒక్కరు ఇందులో ఉన్నాయమ్మా.
ఒక్కరు ఒకసారి ఉన్నాయి.
దేవతారాబలం దైవబలం చంద్రబలం విద్యాబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రయుగ్మస్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థోధనుర్ధర తత్ర శ్రీర్విజయోర్భూతిః ధ్రువాణి ధర్మధర్మమాం స్మతే
అందరండి, అందరండి.
పదమధ్యాం హస్తినాథ శ్రియం
పేపర్ని నలపొద్దు. అందరూ తాకి దండం పెట్టుకోండి. ఆ స్వామి
శ్రీమాదేవీ జుషుతాం కాం స్మోస్మితాః హిరణ్య ప్రాకారాం ఆర్ధ్వాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం స్వామిమపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసయశసాం జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్ట ఉదారాంగాం త్వాం పద్మినిమీం శరణమహం ప్రపద్యే.
దయచేసి, ఎందుకంటే ఇక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడ జరిగిన కార్యక్రమంలో మీరు ప్రత్యక్షంగా పాల్గొన్న వారు ఉంటారు. ఒక గంట తర్వాత అనేక మాటలు కూడా రావడం జరుగుతుంది. అందుకని ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇది నా ఇంటి పెళ్ళో, మీ ఇంటి పెళ్ళో, మీ ఇంటి పెళ్ళో ఒక్కరిది వ్యక్తిగతమైన కార్యక్రమం కాదు. దయచేసి ఇది అందరూ గుర్తుపెట్టుకుందాం. మన ఊరిలో మన బాబా గుడి నిర్మించుకోవడానికి 13 ఏళ్ల నుంచి కష్టపడుతూ ప్రతి ఒక్కళ్ళ కష్టము ఉంది ఇందులో. అందుకని ఎటువంటి నెగిటివ్ థాట్స్కి కూడా దయచేసి ఇక్కడ ప్లేస్ ఇవ్వకండి. వీళ్ళు ఇప్పుడు ముహూర్తం పెట్టిన వాళ్ళు కానీ, చేయడానికి వచ్చిన వాళ్ళు కానీ సాయి మార్గంలో నిష్ణాతులు, దట్టలు వచ్చింది. 250 పైన ప్రతిష్టలు చేయించిన వారు పురోహితులుగా వచ్చారు. దత్త ఉపాసకులు ఇండస్ట్రీ మొత్తానికి కూడా కుడి భుజం లాంటి దత్త ఉపాసకులు రవీంద్ర స్వామీజీ గారు ఉన్నారు. ఇంకా కేవలం ఒక్క మనిషి మాత్రమే 150 ప్రతిష్టలు అన్ని రాష్ట్రాలలో చేసిన పెద్దలు అచ్యుతానంద సాయి షిరిడి వాసులు ఉన్నారు. ఇంకా వీళ్ళకంటే తెలిసిన పండితులు ఎవరు బాబా మార్గంలో ఉండరు. పుల్ల వెయ్యాలి అనుకున్న వాడికి ఇంకా అదే దృష్టి ఉంటుంది, అదే కోణం ఉంటుంది. అందుకే ఇక్కడ ఎవరైతే వింటారో ఇది మనది, అందరు పట్టుకొని చేస్తున్నారు, మనం మాట అనొద్దు, వాళ్ళకి సహాయ సహకారం ఉందామనండి. ఒకళ్ళు నన్ను పిలవలేదు, నన్ను పిలవలేదని దయచేసి, ఇది మనది, ఎవరు మనల్ని పిలవాలి? మన హక్కు, మన ఊరు, మన బాబా కదా. నాకు పిలవలేదు, నన్ను పిలవలేదు, నువ్వు చెప్పలేదు, ఇలాంటివి ఇవ్వకండి. మనందరం ఇప్పుడు దేశం కష్టంలో ఉందని అక్కడ మన కోసం చచ్చిపోతున్నారు కదా వాళ్ళు. ఇంటి బయట అంటే దేశం బయట కాపలా కాస్తుండబట్టే మన పప్పులు ఇక్కడ ఉడుకుతున్నాయి. మరి మన ఊర్లో మనందరం కలిసిమెలిసి ఉండలేమా? కలిసిమెలిసి బాబా గుడి అనుకోలేమా? అలాగే మీరు స్వచ్ఛందంగా ముందుకొచ్చి సేవాభావంతో మనీ రూపం కానివ్వండి, శారీరక శ్రమ కానివ్వండి, మీరు ముందుకొచ్చి స్వచ్ఛందంగా పేర్లు ఇవ్వండి. మనందరం మళ్ళీ ఇంకొక మీటింగ్ పెట్టుకొని ఎవరెవరు ఏ పని చేద్దాము అన్నది అందరూ తలో చేస్తే ఎందుకు కాదు చెప్పండి. 13 ఏళ్ల నుంచి ఈ యూనిటీ లేకే మనకు ఎక్కడని చెప్పినా కూడా ఇన్నేళ్ల నుంచి ఆ ఊర్లో వాళ్ళు ఏం చేస్తున్నారు అని అడుగుతున్నారు. అనేక చోట్ల డబ్బులకు తిరిగాను నేను, అందరూ ఇదే క్వశ్చన్ వేస్తున్నారు. మరి చెప్పాలి కదా సమాధానం. అందుకని లాస్ట్ టైం పెట్టి ఏదో కారణాల వల్ల ఆగిపోయింది. ఈసారి ఇంకా ఆగకూడదు. మరి చెప్పండి గట్టిగా, ఆగుద్దా ఆగదా ఈసారి?
ఈ విధంగా లగ్నపత్రిక రాయడం, అందరూ స్వీకరించడం చాలా సంతోషంగా జరిగిపోయింది.
పెద్దదోర్నాల గ్రామం శ్రీ షిరిడి సాయిబాబా వారి నూతన విగ్రహ ప్రతిష్టకి మొదటి ఆహ్వాన పత్రిక శ్రీశైలంలోని సాక్షి గణపతి వారికి అందజేయడానికి రావడం జరిగింది.
ఇక షిరిడీకి ప్రయాణం. షిరిడీలో మొదట బాబావారికి ఆహ్వాన పత్రిక అందించిన తర్వాత సంస్థాన్ CEO గారికి ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ తరువాత అలనాటి సాయి భక్త పరివార కుటుంబ వారసులకు కూడా ఆహ్వాన పత్రిక అందజేయడం జరిగింది పెద్దదోర్నాల గ్రామం తరపు నుంచి. పిలుపులు అయిపోయిన తర్వాత ఇక బాబావారికి కావలసిన షాపింగ్ కూడా చేసేసాము. ఇప్పటికే వీడియో ఎక్కువైపోయింది కదూ. ఇంకా ప్రతిష్ట పనులన్నీ ఎలా జరిగాయో ఇంకొక వీడియోలో తనివి తీరా కళ్ళారా చూద్దాము. ఓం సాయిరామ్.